నా ప్రియమైన ప్రజలరా, క్రీస్తు మనతో ఉందునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మద్కి. మీ అందరికీ శుభాకాంక్షలు. రోజు ఆగస్టు నాలుగవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిదవ నెల, జార్ఖండ్ రాష్ట్రంలోని పలాము జిల్లాలోని కుందపని గ్రామంలో మొదటి రోజు. గత మూడు సంవత్సరాలుగా నేను నా చిన్నమామ మఠం వద్ద ప్రార్థన చేస్తున్నాను మరియు నేను మద్కి కుటుంబానికి చెందినవాడిని. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో నా దివంగత తాత సుఖ్రామ్ ముండా అలియాస్ జోవాకిమ్ మద్కి భూమిని స్థాపించారు. మరియు ఈ రోజు నేను అడవుల పొలాలలో చేరాను. బైబిల్ నుండి అతని ఒక పద్యం కోట్. జేమ్స్ లేఖ అధ్యాయం ఒకటి పద్యం సంఖ్య ఇరవై రెండు. కానీ వాక్యాన్ని చేసేవారిగా ఉండండి, వినేవారిగా మాత్రమే కాదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ యొక్క స్టింగ్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.